Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1168వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఉదయాన్నే తాత్యా అలా ఖండోబాలయం వద్ద నమస్కరించుకుంటూ ఉండగా అక్కడికి చాందోర్కర్ గారు కూడా చేరుకుంటారు. వెంటనే గమనించిన తాత్యా, చాలా రోజుల తర్వాత ఉన్నపలంగా ఇలా వచ్చారేమిటి, ఏదైనా పని మీద వచ్చారా అని అడుగుతారు. వెంటనే అలా చాందోర్కర్ గారు, నీకు తెలియందేముంది, ప్రతి గురు పౌర్ణమి నాటికి నేను ఇలా షిరిడీకి వస్తాను కదా, ఈసారి కొంచెం ముందుగానే వచ్చి కొద్ది రోజుల సమయం సాయితో గడపాలి అని నేను అభిప్రాయపడుతున్నాను అంతే అని అలా మాట్లాడుకుంటూ వాళ్ళు నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో అలా తాత్యా, మీకు తెలుసా, గత కొద్ది రోజులుగా చాలా మార్పులు చేర్పులు జరిగాయి ఈ షిరిడీ గ్రామంలో. మీరు ఈ మార్పులు జరిగిన తర్వాత మొదటిసారి వచ్చారు కదూ, ఇదిగోండి ఇంట్లో ఇదొకటి, ఇక్కడ ఈ రోడ్డు నిర్మాణం అనేది జరిగింది. ఒక సంవత్సరం లోపు అంతా మారిపోయింది. కొంతమంది భూములని అమ్మేసి వాళ్ళు నచ్చిన విధంగా ఇంటిని నిర్మాణం చేసుకున్నారు, మిల్లులో పనిచేయడానికి అలవాటు పడ్డారు. మరికొంతమంది ఇక వారికి నచ్చిన విధానంగా జీవనాధారాన్ని మార్చుకుంటూ ఉన్నారు. ఇలా షిరిడీలో చాలా మార్పులే వచ్చాయి అనగా వెంటనే చాందోర్కర్ గారు, ఇదిగో అందరూ ఇలా ఇప్పుడు ప్రస్తుతం సైకిల్ మీద వెళ్తున్నారు, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనగా వెంటనే తాత్యా, నేను చెప్పాను కదా, అందరూ ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు జీవనాధారాన్ని అలవాటు చేసుకున్నారు. డబ్బుని పొలం అమ్మగా వచ్చిన దాన్ని ఇలా వాళ్ళు ఏవి కావాలనుకుంటే వాటిని కొనుక్కున్నారు. కొంతమంది అయితే వాళ్ళు పూర్తిగా జీవనశైలిని మార్చేసుకున్నారు. ముందు ముందు మీకే తెలుస్తుందిలేండి అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ధ్యానంలో ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక పిల్లవాడు చేరుకుని నమస్కరించగా అలా సాయి కళ్ళు తెరుస్తారు. వెంటనే తండ్రి, ఏమిటి విశ్వాస్, నీవు ఇలా ద్వారకామాయి వద్దకు వచ్చి సాయిని అలా పిలిచావు, సాయి ధ్యానంలో ఉన్నారు, నీవు ఇలా డిస్టర్బ్ చేయడం మంచిది కాదు, పద అనగా వెంటనే ఆ పిల్లవాడు, నాన్నగారు నేను సాయితో మాట్లాడాలనే వచ్చాను, మీరేమిటి ఇలా అంటారు అనగా ఇంతలో సాయి, మరేం పర్వాలేదు, లోపలికి రండి అని వారిని అలా ఆహ్వానిస్తారు. వెంటనే వారు సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, మీ ఇద్దరు చూడడానికి చాలా చక్కగా ఉన్నారు అనగా వెంటనే అతను, సాయి గత కొద్ది రోజులుగా అందరూ జీవనశైలిలో మార్పులు చేర్పులు చేసుకున్నారు, అదేవిధంగా పిల్లలందరూ కూడా మంచి దుస్తులు ధరిస్తున్నారు కదా, నేను కూడా నా కుమారుడి కోసాన్ని కొన్నాను, అలాగే వాడు నేను వేసుకుంటేనే వేసుకుంటా అని మారం చేయడంతో తప్పక నేను కూడా కొనుగోలు చేసుకోవాల్సి వచ్చింది సాయి అని అంటారు. వెంటనే సాయి, చాలా బాగుంది ఇద్దరికీ ఈ దుస్తులు అని అంటారు. మీ ఇద్దరూ ఇలా రావడానికి గల కారణం ఏమిటి, అయినా ఎక్కడి నుంచి వస్తున్నారు అనగా వెంటనే పిల్లవాడు సాయి, మేము కొలను దగ్గర నుంచి వస్తున్నాము అని అంటారు. ఎందుకు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అనగా వెంటనే అతను, సాయి నేను నా కుమారుడికి ఈత నేర్పించాలనుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే మిల్లుకు వెళ్ళక ముందు ఇతన్ని తీసుకొని కొలను దగ్గరికి వెళ్ళి ఇతనికి ఈత నేర్పిస్తాను. తద్వారా ఇతనికి కూడా కొంచెం ఆ శారీరక దృఢత్వం అనేది ఏర్పడుతుంది, ఒక కొత్తది విషయం నేర్చుకున్నట్టుగా ఉంటుంది కదా అనగా వెంటనే సాయి, మంచిది, పిల్లలకి కొత్త కొత్త వాటిని నేర్పించడం చాలా మంచి పద్ధతి అనగా ఇంతలో వాళ్ళు హా సాయి అని అంటారు. సాయి ఒక లడ్డూ తీసి అలా అతని చేతిలో ఉంచగా ఒకటే ఉంది అనడంతో ఆ పిల్లవాడు తండ్రికి కూడా కొంచెం తీసి ఇస్తారు. ఇంతలో సాయి, చూడు, మనం ఎంత మార్పులు చేర్పులు జీవన విధానంలో వచ్చినప్పటికీ కూడాను కొన్నిటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు అని అంటారు. వెంటనే అతను, సాయి ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది, నేను మిల్లుకు వెళ్ళాలి, ఇక బయలుదేరుతాము సాయి అని చెప్పి అలా అక్కడి నుంచి సెలవు తీసుకుని వెళ్తారు. మరోవైపు చాందోడ్కర్ గారు వాళ్ళు నడుచుకుని వస్తూ ఉండగా ఇంతలో ఇద్దరు వ్యక్తులు త్వరగా పద, మిల్లుకు ఆలస్యమైందంటే మనల్ని లోపలికి రానియరు అని అలా హడావిడిగా వెళ్తూ చాందోడ్కర్ గారు కనిపించడంతో నమస్కరించి అలాగే పరిగెడుతూ వెళ్తారు. వెంటనే చాందోడ్కర్ గారు, చూస్తుంటే తాత్యా, గ్రామంలో మిల్లు రావడం వల్ల చాలామంది జీవనశైలి మారడం మాత్రమే కాదు, వీళ్ళ యొక్క హడావిడి కూడా ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది అనగా వెంటనే తాత్యా, ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళు ఉన్న భూముల్ని అమ్ముకున్నారు కాబట్టి వాళ్ళ జీవనాధారాన్ని వాళ్ళు అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. కొంతమంది భూమి అమ్ముకొని వ్యాపారం మొదలుపెట్టారు, మరికొంతమంది ఆ డబ్బుని జాగ్రత్త చేసుకున్నారు, మరికొంతమంది అయితే ఇలా మిల్లుకు వెళ్తున్నారు అని అలా మాట్లాడుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకోగా ద్వారకామాయి దగ్గర ఉన్న ఆ యొక్క కొత్త పద్ధతి అలాగే కొత్తగా ఏర్పాటు చేసిన పైకప్పుని అలా చూసి ఇదంతా కొంచెం పాడుపడిపోయినట్టుగా ఉంది అనగా వెంటనే తాతయ్య, మేము సాయితో మాట్లాడి దీన్ని బాగు చేయాలనుకున్నాము, కానీ సాయి ఒప్పుకోలేదు అని వారు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి నీరు తీసుకుని చేరుకుంటారు. వెంటనే చాందోడ్కర్ గారు నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి ఎలా ఉన్నావు అని పలకరిస్తారు. వెంటనే అతను, సాయి ప్రస్తుతం ఈ ద్వారకామాయి అసలు పరిస్థితి ఏమాత్రం బాగోలేదు, దీన్ని పూర్తిగా బాగు చేయించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అనగా వెంటనే అలా సాయి, హా ప్రస్తుతానికైతే ఏమీ అవసరం లేదు, అంతా బాగానే ఉంది అనగా వెంటనే అలా తాతయ్య, సాయి మీరు ఒప్పుకున్నట్టయితే మేము జాగ్రత్తగా దీన్ని అంతా బాగు చేయిస్తాము, మీరు ఒప్పుకోవడమే ఆలస్యం అని అంటారు. వెంటనే సాయి, అవసరమైతే నేనే కబురు చెబుతాను తాత్యా, నీవు దీని గురించి అనవసరంగా కంగారు పడవద్దు, ప్రస్తుతం ఇక్కడ మార్పులు చేర్పులు ఏం చేయాల్సిన అవసరం లేదులే అని అంటారు. ఇంతలో తాత్యా, సాయి, ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు మనం పాడి పంటలకి సంబంధించిన అన్ని ఇనుప వస్తువులు అలాగే మన నాగళ్ళు వాటన్నిటినీ పూజ నిర్వహిస్తాం కదా, ఆ కార్యక్రమానికి నేను మిమ్మల్ని ఆహ్వానించడం కోసమే వచ్చాను, తప్పకుండా మీరు రావాలి అని చెప్పి అలా సాయికి చెబుతారు. సాయి అలాగే అని అంటారు. చాందోర్కర్ గారు మీరు కూడా రండి అని అలా చెప్పేసి ఇక నేను వెళ్ళి పనులు మొదలు పెడతాను సాయి అని అంటారు. రేపు అతను ఇంటికి వెళ్ళి అలా తయారైపోయి, వైశాలి నా కర్చీఫ్ ఎక్కడుంది కనిపించడం లేదు అని హడావిడిగా అడగ్గా వెంటనే ఆమె, ఇదిగోండి మీ కళ్ళ ఎదుట ఉన్నా కూడా మీకు కనిపించదు, అంత కంగారు పడుతూ ఉంటారు అనగా వెంటనే అతను, నీవు ఇస్తేనే నాకు సంతృప్తిగా ఉంటుంది, నీవు ఉన్నావు కదా నాకు అన్ని సమయానికి అందజేయడానికి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఆమె, మన భూములు ఎప్పుడైతే అమ్మామో అప్పటి నుంచి జీవితం అంతా హడావిడి అయిపోయిందండి, మీరు కనీసం కుటుంబం కోసం సమయం కూడా కేటాయించలేకపోతున్నారు. ఉదయాన్నే మిల్లుకు వెళ్ళడం, సాయంత్రం వేళ ఎప్పటికో బాగా పనిచేసి ఇంటికి చేరుకోవడం, ఇదే అయిపోయింది మీ జీవనశైలి అనగా వెంటనే అతను బాధపడిపోతూ, ఏం చేస్తాం చెప్పు, ప్రస్తుతం మనకి ఉన్న ఒకే ఒక్క మార్గం ఇది, అది కాక సూపర్వైజర్ చాలా స్ట్రిక్ట్, కొంచెం ఆలస్యంగా వెళ్ళినా కూడా పూర్తిగా ఆ రోజు మొత్తం ఆబ్సెంట్ వేసేస్తారు, దానివల్ల మనకి నష్టం వాటిల్లుతుంది, డబ్బు కూడా కొంచెమే వస్తుంది అనగా వెంటనే అలా ఆమె, నిజమే, మీరు ఇంతగా పరిగెట్టడానికి కారణం ఏమిటి, కొంచెం నిదానంగా మీ యొక్క జీవనశైలిని మార్చుకోవచ్చు కదండి, కావాలంటే ఆ వచ్చే డబ్బులో మనం కొద్దిగా ఖర్చులు తగ్గించుకుందాము, మీరు ఈ కుటుంబం కోసం కూడా సమయం కేటాయిస్తే బాగుంటుంది అనగా వెంటనే అతను, చూడు ఎలా సరిపోతాయి, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను నా కుటుంబానికి కావాల్సిన అవసరాలన్నింటినీ తీర్చాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది, నా తల్లిదండ్రులని నేను తీర్థయాత్రలకు పంపాలి, అలాగే కుమారుడిని పై చదువులకి నేను ముంబై వంటి పెద్ద నగరాలకి పంపించాలి, అలాగే నీకు కావాల్సినవి అన్నీ కూడా అందజేయాలి కదా అనగా వెంటనే ఆమె, మీరు నాకు గనక ఏమైనా అందజేయాలి అనుకున్నారే అనుకోండి, ఒక పని చేయండి, రోజు సాయంత్రం వేళ నాతో కలిసి కొంచెం సంతోషంగా మాట్లాడడానికి సమయం కేటాయించండి, అది చాలు. ఇదిగోండి ఈరోజు నేను ప్రత్యేకంగా పూరన్ పోలి తయారు చేశాను పండగ కాబట్టి అని అలా అతని చేతికి అందజేస్తుంది. ఇంతలో పిల్లవాడు, నాన్నగారు మీకు గుర్తు ఉందా, ప్రతి సంవత్సరం ఈ రోజున మనం పాడి పంటలకు సంబంధించిన వస్తువులన్నిటికీ పూజ నిర్వహిస్తాము, అన్నిటికీ రంగులు వేస్తాము అనగా వెంటనే అతను అలా జరిగిన సంఘటనని గుర్తు చేసుకోవడం మొదలు పెడతారు. మరోవైపు తులసీదాస్ అలా ఇంటికి ఒక పేరు ఉన్న అట్టముక్కని అంటిస్తూ ఉండగా ఇంతలో తాత్యా చేరుకుని, ఏమిటి తులసీదాస్ నీ ఇంటికి ఇలా పేరు ఉన్నదాన్ని అంటిస్తున్నావు అనగా వెంటనే అతను, నేను ముంబై వెళ్ళాను, అక్కడ ఉన్నవారంతా ఇళ్ళకి ఇదే మాదిరిగా పేరు ఏర్పాటు చేసుకోవడం చూశాను, అందుకే నా ఇంటికి కూడా నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. నా ఇంటిని నేను రీమోడలింగ్ చేసిన తర్వాత చాలా చక్కగా ఉంది కదా, ఇది ఎవరిది అనేది వచ్చే వారందరికీ తెలియాల్సి ఉంటుంది కదా అని అలా నవ్వుతూ సమాధానం చెబుతారు. వెంటనే అలా సాయి, చాలా అద్భుతంగా ఉంది నీ ఇల్లు అని అంటారు. ఇంతలో అతను, ధన్యవాదాలు సాయి, నిజం చెప్పాలంటే నేను భూమిని అమ్ముకున్న డబ్బు ద్వారా ఈ యొక్క ఇంటి నిర్మాణాన్ని చేపట్టుకోగలిగాను, ఇదంతా మీ అనుగ్రహమనే అనుకుంటాను అనగా వెంటనే తాత్యా, నిజంగా చెప్పాలంటే ఈ సంవత్సరం సాయి ఆశీర్వాదంతో ఎక్కువ మొత్తంలో పంట చేతికి లభించింది. ప్రతి సంవత్సరం లభించేదానికంటే మూడింతలు పంట లభించింది. అందరూ పంటలు సరిగా పండుతాయో లేవో అని కంగారు పడ్డారు. కానీ అలా కంగారు పడి కొంతమంది భూముల్ని అమ్ముకుంటే మరికొంతమంది కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఈ సంవత్సరం మంచిగా లాభం లభించింది. భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది, ఏమంటారు సాయి అనగా వెంటనే సాయి, ఏం చెప్పాలో చెప్పు తాత్యా, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు జీవించవచ్చు, వారి యొక్క ఆనందం అనేది వాళ్ళు తీసుకునే నిర్ణయానుసారమే ముడిపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి మూలాల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు అని అంటారు. రేపు పిల్లవాడు, నాన్నగారు రండి మనం ప్రతి సంవత్సరం లాగానే చేద్దాం అనగా ఇంతలో అతను కంగారు పడుతూ, చూడు విశ్వాస్, నాకు మిల్లుకు వెళ్ళే సమయం ఆసన్నమైంది అనగా వెంటనే పిల్లవాడు, కానీ నాన్నగారు ప్రతి సంవత్సరం మనం ఈ రోజుని పండగగా చాలా అద్భుతంగా జరుపుకుంటాం కదా, మనం ఈ రోజు మొత్తం సమయం గడుపుతాం కదా అనగా వెంటనే అతను, చూడు నిజమే, కానీ ఇప్పుడు నాకు బాగా ఆలస్యం అయిపోయింది, నువ్వు మీ అమ్మతో కలిసి ఈ పండగని బాగా జరుపుకో అని, తర్వాత నేను సాయంత్రం వీలైనంత త్వరగా వస్తాను, అప్పుడు నీవు మంచిగా సమయం గడపవచ్చు, దయచేసి అర్థం చేసుకో, ఇంతకుముందు మనం చక్కగా భూమి మీద పంట పండించే పనిలో ఉండేవాళ్ళం, ఇప్పుడు నా యొక్క వృత్తి మారిపోయింది కదా, తప్పకుండా నేను సమయానుసారం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది, సమయానికి వెళ్ళకపోతే మనమే నష్టపోతాము, నువ్వు ఈ పండగని ఈసారి తల్లి అలాగే నీవు మీ నానమ్మ తాతయ్యతో జరుపుకో అని చెప్పి నెమ్మదిగా అక్కడి నుంచి బయలుదేరుతూ, బాధపడవద్దు, తప్పకుండా వస్తానని చెప్తున్నాను కదా అని అంటారు. ఇంతలో పిల్లవాడు, నాన్నగారు మీరు తప్పకుండా రండి అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట నుంచి భీమా రా, బాగా ఆలస్యం అయిపోయింది, ఇంకా ఆలస్యమైతే మనల్ని ఈరోజు బయటికి పంపించేస్తారు అని చెప్పి అలా చెప్పడంతో అతను హడావిడిగా పరిగెడుతూ వెళ్తాడు. మరోవైపు అలా పాటిల్ గారు అలాగే తాత్యా మిగతా వారంతా వారి ఇంటిలోని పనిముట్లన్నీ తీసుకువచ్చి వాటికి రంగులు వేయడం మొదలు పెడతారు. ఇంతలో మహల్సాపతి గారు పూజకు కావాల్సిన అన్ని సామాగ్రిని అలా సిద్ధం చేస్తూ ఉంటారు.
ఇంతలో భీమా, చూడు ఈరోజు కూడా ఆలస్యం అయిందే అనుకో, వాళ్ళు మనల్ని బయటికి పంపిస్తారు, ఎంత వీలైతే అంత త్వరగా మనం చేరుకోవాలి అని హడావిడిగా వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఇంతలో పాటిల్ గారు, భీమా శ్రద్ధ ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం లేదా? ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదా అనగా వెంటనే వాళ్ళు, అది పాటిల్జీ మేము మిల్లుకు వెళ్ళాలి కదా, ఇక ఆలస్యం అవుతుంది, మేము ఈ కార్యక్రమంలో సాయంత్రం పాల్గొంటాము, ఇప్పుడైతే సమయం లేదు అని మాట్లాడుతూ ఉండగానే శబ్దం వినిపిస్తుంది. వెంటనే వాళ్ళు హడావిడిగా అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో పాటిల్ గారు అలా బాధపడిపోతూ, సాయి, ప్రతి సంవత్సరం గ్రామంలోని వారందరం కలిసి ఈ పండగని చక్కగా జరుపుకునే వాళ్ళం. ఈ సంవత్సరం ఈ మిల్లు ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి అంతా హడావిడి అయిపోయింది అందరి జీవితాల్లో అని అంటారు. వైపు కులకర్ణి సర్కార్ ఇంటి బయట కూర్చొని టుడే I am అని అలా ఇంగ్లీష్ పేపర్ చదువుతూ ఉండగా ఇంతలో బల్వంత్ గారు, ఏమిటి మీరు అలా ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నట్టు నటిస్తున్నారా, లేదంటే మీకు నిజంగా చదవడం వచ్చేసిందా అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నేను కేవలం ఇది చదవడం మాత్రమే కాదు, ఇది నేను బాగా ఇతరులకి వివరించగలను, అలాగే ఇంగ్లీష్లో మాట్లాడగలను కూడా, అది కాకుండానే ఏదైనా సరే నేను తలుచుకుంటే చేయగలను, హరి ఓం అని అంటారు. వెంటనే బలవంత్ గారు, ఒక్క సంవత్సరంలోనే మీలో ఇన్ని మార్పులు చేర్పులు, మీ జీవన విధానం అలాగే మీ బట్టలు పూర్తిగా అన్నిట్లోనూ మార్పులు చేర్పులు జరిగిపోయాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీ ద్వారానే ఇన్ని మార్పులు వచ్చాయి, మీరే ఈ ఇంటిని ఇంత వైభవంగా తీర్చిదిద్దారు, నిజం చెప్పాలంటే ఈ క్రెడిట్ అంతా మీకే లభిస్తుంది, మీ ద్వారానే ఇదంతా సంభవమైంది. మనం ఎప్పుడైతే ఆ రోజు నిర్ణయం తీసుకుని మిల్లులో భాగస్వామ్యం తీసుకున్నామో అప్పటి నుంచి మన జీవనాధారంలో పూర్తిగా మార్పులు వచ్చేసాయి కదండి. మీ డబ్బు నా డబ్బు అని పూర్తిగా అలా ఎవరిది వారిది అని లేకుండా అందరం కలిసే ఉంటున్నాం కదా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో అక్కడికి సంతపంత చేరుకుంటారు. వెంటనే ఏమిటి వీళ్ళు ఈ దుస్తులు ధరించి ఉన్నారు అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, వాళ్ళు మన సర్వెంట్స్ కదండి, మనం మిల్లు ఓనర్స్, మరి మనకి ఏదైనా వాళ్ళు సర్వ్ చేయాలి అంటే వారు కూడా విలువైన దుస్తులు ధరించి ఉండాలి కదా, ఏమంటారు, మాకు టీని ఇవ్వండి అనగా వాళ్ళు అలాగే అని చెప్పి సంతపంత ఇద్దరూ కలిసి టీని సిద్ధం చేస్తారు. కులకర్ణి సర్కార్కి బాగానే ఇస్తారు. ఇంతలో చిన్నవాడైన పంతాజీ అలా బలవంత్ గారికి టీ ఇవ్వబోతూ ఉండగా అతని కాలు కింద ఉన్న ఆ సాక్స్ పెద్దవాడైన ఆ సంతాజీ అలా తొక్కుతాడు. అతను ఒక్కసారిగా ముందుకి పడడంతో ఆ యొక్క టీ అతని కోట్ మీద పడతాయి. వెంటనే ఆవేశంగా, చుప్, ఏం చేస్తున్నారు మూర్ఖులారా, అసలు బుద్ధుందా అని అరుస్తారు. వెంటనే వాళ్ళు క్షమించండి, పొరపాటు జరిగిపోయింది అని చెప్పి అలా జరిగినది వివరిస్తారు.
వెంటనే బల్వంత్ గారు, కాకికి రంగు వేసినంత మాత్రాన నెమలి అయిపోతుందా? లేదు కదా, ఎవరి పని వాళ్ళే చేయాల్సి ఉంటుంది. నాకు టీ నా గదికి తీసుకురండి అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో అలా సంతాజీ సర్కార్ వారు మిమ్మల్నే కదా అనింది అనగా కులకర్ణి సర్కార్ నన్నెందుకంటారు, నిన్నే అనింది అని చెప్పి గట్టిగా కొట్టి ఏదన్నా ఒక్క పనన్నా సక్రమంగా చేసి తగలడ్డారా అని కోపంతో మాట్లాడి, నిజం చెప్పాలంటే బల్వంత్ గారు ఇక్కడ ఉండడం వలన నాకే లాభం, అతని ద్వారా ఇల్లు రెనోవేట్ అయిపోయింది సులభంగా, అలాగే నాకు మంచి డబ్బు, పేరు, హోదా అన్నీ లభించాయి, హరి ఓం అని సంబరపడుతూ ఉంటారు. వైపు పాటిల్ గారు, నాకు అసలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అందరూ మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఎలా మర్చిపోతున్నారో కూడా అర్థం కావడం లేదు. నిజం చెప్పాలంటే ప్రతి సంవత్సరం ఈరోజు ఈ పండగని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉండడం మనకి అలవాటు. అటువంటిది ఈరోజు ఒకటి ఉంది అని కూడా ఎవరు గుర్తుపెట్టుకోకుండా ఎవరి పాటికి వాళ్ళు ఎలా హడావిడిగా వెళ్ళిపోతున్నారో చూడండి. మనం ఏమైనా తిండి తినడం మానేసామా? లేదు కదా, మనం ప్రతిరోజు లాగానే తిండి తింటున్నాము. మరి అటువంటప్పుడు పండించే ధాన్యంకి మనం విలువ ఇవ్వాల్సి ఉంటుంది కదా, పనిముట్లకు కూడా మనం పూజ చేయాల్సి ఉంటుంది కదా. ఈ సంగతిని ఎవరు అర్థం చేసుకుంటారు? భూమిని అమ్ముకున్నంత మాత్రాన అలా వారు ఉన్న ఈ పద్ధతుల్ని కూడా పూర్తిగా ఆదమర్చిపోతే ఎలాగా? ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఏళ్ల కాలం నాటి నుంచి వస్తున్నాయి కాబట్టి వీటిని పాటించడం, ఆచరించడం మన ధర్మంగా భావించాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ ఆ పూజ కార్యక్రమాన్ని వాళ్ళు మొదలు పెడతారు. ఇంతలో సాయి, పాటేల్జీ, ప్రతి ఒక్కరి జీవనశైలిలో సహజంగా మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనం ఒకరితో వారికి నచ్చినట్టుగా ఉండనివ్వడం అది మనం ఇవ్వవలసిన స్వేచ్ఛ అవుతుంది. వారి జీవనశైలి వారిష్టం అంతే. వారు సంతోషానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు కాబట్టి వారిని మనం ఎక్కువగా ఇలా మాటలతో ఇబ్బంది పెట్టకూడదు. మనకి నచ్చినట్టుగా మనం జీవించాల్సి ఉంటుంది. ఇది స్వేచ్ఛా జీవితం అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.